శుభోదయం మిత్రులందరికీ. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ అందరినీ కలుస్తున్నాను. ఈరోజు ఒక విద్యార్థి యొక్క సాధారణంగా ఒక విద్యార్థి యొక్క సామర్థ్యాన్ని ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైతే ఆయన ఉత్తమ విద్యార్థి అంటాం. అయితే ఈ యొక్క చిన్న కథలో ఉన్నటువంటి ఈ సారాంశం ఏంటంటే, ఒక అత్యుత్తమమైనటువంటి అసామాన్య సామర్థ్యము కలిగినటువంటి విద్యార్థి సంబంధించినటువంటి ఒక చిన్న కథ తెలుసుకుందాం. ఒక విద్యార్థులకు స్ఫూర్తివంతంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ కథ మీ ముందు పెడుతున్నాను. అయితే పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరం అది. లాహోర్లోని విశ్వవిద్యాలయము బిఏ యొక్క పరీక్షలు జరుగుతున్నాయి. బిఏ ఫైనల్ ఇయర్ పరీక్షలు, బిఏ గణిత శాస్త్రం యొక్క పరీక్ష జరుగుతుంది. అయితే అందులో ప్రశ్నలు పదమూడు ప్రశ్నలు ఇచ్చారు. ఇచ్చి మూడు గంటల సమయం ఇచ్చారు. ఆ పదమూడు ప్రశ్నల లోపల ఏవైనా తొమ్మిది ప్రశ్నలకు సమాధానం రాయాలి అని ఆ యొక్క నిబంధన. అయితే అందరూ పరీక్షలు రాస్తుండ్రు. అయితే ఒక విద్యార్థికి మాత్రము చాలా అసామాన్యమైనటువంటి ప్రతిభ ఉంది. ఆ విద్యార్థి ఏం చేశాడంటే, ఆ మూడు గంటల లోపట తనకిచ్చినటువంటి మూడు గంటల గడువు లోపట మొత్తం పదమూడు ప్రశ్నలకు కూడా సమాధానం రాశాడు. చూడండి విచిత్రం, పదమూడుకి పదమూడు సమాధానాలు రాశాడు. రాసిన తర్వాత కింద ఏం రాశాడంటే, పై పదమూడు లోపట ఏ తొమ్మిదైన ప్రశ్నలకు నేను రాసినటువంటి ఏ తొమ్మిదింటికైనా సరే మీరు మార్కులు వేసుకోవచ్చు, వేయవచ్చు అని రాశాడు. చూడండి ఎంత ధైర్యం. మొత్తం పదమూడుకి కేవలం తొమ్మిదే రాయమన్నారు, కానీ పదమూడుకి పదమూడు రాసేసి పై వాటిలో ఏవైనా తొమ్మిదింటికి నేను ఇచ్చిన సమాధానాలకు మీరు మార్కులు వేసుకోవచ్చు, వేయవచ్చు అని రాశారు. అది చూసిన తర్వాత అందరు ఆశ్చర్యపోయారు, ఎంత ధైర్యం కావాలట రాయడానికి. అయితే ఆ విశ్వవిద్యాలయంలో ఆయన బిఏ మరి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణం కాకుండా ఆ గణితశాస్త్ర పరీక్ష లోపట ఒక గొప్ప మేధావిగా, భవిష్యత్తులో స్వతంత్ర సమరయోధుడుగా, ఒక గొప్ప స్వామీజీగా మరి పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి ఆయన తీర్థరామ గోస్వామిగా, మరి తర్వాత భవిష్యత్తులో రామతీర్థగా, స్వామి రామతీర్థగా, మరి స్వతంత్ర సమరయోధుడుగా, మరి ఒక హిందూ వేదాంతిగా, హిందుత్వానికి తార్కాణంగా, మరి ఒక గొప్ప మేధావిగా మన ఆదర్శంగా నిలవడం జరిగింది. ఈ విధంగా ఈ అసామాన్యమైనటువంటి ప్రతిభ కలిగినటువంటి విద్యార్థి యొక్క చిన్న కథను మీ ముందుంచాను. ఈ యొక్క కథ నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. దేశం కోసం, ధర్మం కోసం.